హాయ్, అందరికీ నమస్కారం. ఇది ఒక అందమైన సాయంత్రం. వీధి దీపాల వెలుతుల్లో మెరుస్తున్న వాన చినుకులు ఒకవైపు, కార్తీక మాసపు విద్యుత్ దీపాల అలంకరణలతో మరోవైపు. సహజ సిద్ధంగా విరగబూసిన పుష్పాలతో మెరుస్తున్న ఆ చెట్టు మరోవైపు. ఇళ్లలోంచి మెరుస్తున్న విద్యుత్ దీపకాంతులు మరోవైపు. ఇన్ని రకాల మెరుపులకు కారణమైన చుట్టూ చీకటి. రాగయుక్తంగా కురుస్తున్న వాన చినుకులు. ఇన్ని రకాల అందాలతో పలకరిస్తున్న సాయంత్రం అద్భుతం కదా. ఇంత అందమైన సాయంత్రాన్ని నాతో పాటు వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. Thank you for watching. Okay, tata, bye bye.